ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన సందే ఇట్లా ఇబ్బంది అవుతుంది. ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చదువుకున్న పిల్లలకు జాబులు రాక అదే ఇబ్బంది ఉన్నది. రైతు నలుగురికి అన్నం పెట్టే రైతుకు ఇదే ఇబ్బంది ఉన్నది. ఏది కరెక్ట్ ఉన్నదని అన్ని కరెక్ట్గా చూసుకోవాలి కదా.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేస్తారు కదా, మహిళలకు ఉచిత బస్సు, సన్న బియ్యం అంటే ఇది ఫ్రీ కరెంట్ అంటారు.
ఆ ఉచిత బస్ ఎందుకు సారు? ఉచిత బస్ ఎందుకు?
ఊరికే బస్సు మీదనే పోతామా?
అది నష్టమే కానీ మేలు జరిగింది ఏం లేదు, నష్టమే అది.
ఇప్పుడు అంటే గత ప్రభుత్వము
అందరికీ రైతుకు బాగుండేటట్టుగా, చదువుకున్న పిల్లలకు బాగుండేటట్టుగా విధానంగా నడిపియాలే కానీ ఇట్లా ఇబ్బంది పెట్టేది ఎందుకు? అది ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్లాడుతుండ్రు, చూస్తలేరా?
ఉచితంగా బస్సు పెట్టిరు కానీ ఏమన్నా ఎక్కించుకపోతారు.
ఆ బస్సు పెట్టి నా నష్టపోవడమే. ఆ బస్సు పెట్టి ఏం ఫైదా సార్? ఇప్పుడు రైతులను ఇంత కష్టపెడుతుండ్రు.
పది రూపాయలు ఇచ్చినాడేమో ఎక్కించుకపోయారు, ఇలానేమో ఆడ వారేసిపోతారు నలుగురు ఐదు కనబడితే.
ఇప్పుడు బస్సు పెట్టి రైతులను ఇబ్బంది పెట్టడం కరెక్టా?
ఆపుతూనే లేడా?
బస్సు ఏమున్నది సార్? ఎవరైనా పోతే ఒక నాలుగు సార్లు తిరిగే వాళ్ళు అవసరం ఉన్నప్పుడు టికెట్ తీసుకొని పోతారు కదా, టికెట్ తీసుకొని పోతారు. ఇది ప్రతి ప్రతి రైతుకు అవసరం ఇది. ఇప్పుడు ఊర్లకు పోయేటోళ్ళకు టికెట్ అవసరము, అది అవసరం లేదు, టికెట్ కొనుక్కొని పోతారు కదా. ఇప్పుడు ఈ రైతులకు యూరియా అవసరం ఉంటుంది, ట్వంటీ ట్వంటీ అవసరం ఉంటుంది. ఇవన్నిటి కరెక్ట్ ఇస్తే మేము కరెక్ట్గా మెదులుకుంటాము. ఇప్పుడు టైం ఎత్తిపోయినాక చల్లుకుంటే పంట రాదు, ఆ రైతును ఇబ్బంది పెట్టినట్టే కదా. అందు గురించే మంచిగా అందరికీ అందజేయాలని కోరుకుంటున్నాం.
కేసీఆర్ ప్రభుత్వం ఎటువంటి ఇబ్బందులు ఏం కాలే.
కేసీఆర్ ప్రభుత్వంలో మంచిగానే ఉన్నది, అందరికి సమానంగానే ఇచ్చిర్రు, అప్పుడు ఏం బాధ లేదు.
మంచిది అది. గాడి గాడ దిగేది ఉంటే ఎక్కించుకునే పోతలే నలుగురు ఐదుగురు ఉంటే ఏ ఇబ్బంది, ఎంత ఇబ్బంది అవుతుంది. మేము ఇంకా పది రూపాయలు పెట్టినాడు వేయినాం పాదులారం అటు ఇటు.
ఇప్పుడు బందే ఎక్కించుకోవట్లేదు.
ఇప్పుడు ఎక్కి ఎక్కించుకో ఎటు చేన్లకు కూడానా అంటుర్రు. అప్పుడు మేము బస్సుకి ఎక్కించుకొని పది రూపాయలు పెట్టి ఎక్కించుకొని పోయి చేనులో పని చేపించుకొని మళ్ళీ వచ్చినాం. ఇలా మందిని చూసి వాళ్ళు అటే ఓ ఇంకా అందులో గులిగేదే గులుగుతుర్రు, పెద్ద వీళ్ళు ఎత్తుకపోయినట్టుగా కండక్టరును డ్రైవరు ఎత్తుకపోయినట్టుగా వాళ్ళే మొత్తం మోసుకపోయినట్టుగా గులుగుతుర్రు.
డ్రైవర్ ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం?
ఓ మంచిగా అనిపిస్తుంది, గమ్మత్ అనిపిస్తుంది.
ఎందుకు?
మొత్తం తలకాయ తీసేసినట్టుంది.
అంటే గతంలో కేసీఆర్ అవినీతి బాగా చేసిండు, లక్షల కోట్ల అవినీతి చేసిన అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి అంటుండు కదా.
ఎవరు ఎవరు అభివృద్ధి
అదే కేసీఆర్ అవినీతి చేసిండు, లక్షల కోట్ల రూపాయలు తిన్నాడు, వాడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని ఇదని.
అవినీతి ఏం చేయలే, వీడు చేస్తాడు.
ఒక ఒక తల్లికి పది మంది బిడ్డలు ఉంటారు. పది మంది బిడ్డలకు ఇంట్లో సరిపోయే మందం ఉండదు కదా. ఒకరింటి కాడ బాగా తీసుకొచ్చి సాదడం ఉంటుంది. ఇది అంతే. అప్పుడు ఇక్కడ వేలాది మందిని సాదడానికి ఒకడు అప్పు తెచ్చి పెట్టిండు, వీళ్ళకు ఎవరికి లోటు లేకుండా చేసిండు. అన్నీ మన ఇంట్లో ఉండాలంటే ఉండే కదా, డబ్బులైనా ఏదైనా కానీ. అప్పుడు అందరికీ ఇబ్బంది లేదు రైతులకు. ఈ ఇది ఇబ్బంది పెట్టడం కరెక్ట్గా ఉన్నదా? అప్పుడు అప్పు చేసిండు అప్పు చేసిండు అంటే అప్పు చేయంది ఏది కాదు కదా. మేము సుత అప్పు చేసే విధానంగా ఉంటున్నాం కదా. ఇక అతడు అప్పు చేసిండు అని ఇట్లా రైతులను బాధ పెట్టడము కరెక్టా ఇది?
వీడు కడుతుండు కావచ్చు మొత్తం.
అప్పులే ఇప్పుడు ఈయన ఈయన మిత్తులు కట్టుకొస్తుంది.
మిత్రులు కడితే ఇట్లా రైతులను ఇబ్బంది పెడతాడా? అది సెట్ చేసుకోవాలి, రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ సుత ఆలోచన వస్తుంది కదా ప్రతి మనిషికి. ఇప్పుడు వచ్చిన తర్వాత నువ్వు ఎన్ని పనులు చేసి పెట్టినావు, తను ఎన్ని పనులు చేసిండు, అప్పుడు ఎంత ఇబ్బంది లేకుంటున్నది, ఇప్పుడు ఎంత ఇబ్బంది అవుతుంది. నువ్వు ఎక్కువ ఒప్పుకొని తక్కువ మెదులుక బదులు ఒప్పుకునే మందకం ఒప్పుకొని కరెక్ట్గా మెదలాలి. ఏదో నువ్వు లక్ష రూపాయలు ఇస్తా, తులం బంగారం ఇస్తా అని అది కరెక్ట్గా మెదులుతలేవు. మహిళలకు నాలుగు వేల పింఛను ఇస్తానని ఇది మెదులుతలేవు. రైతులకు ఈ కష్టం ఉన్నది, జాబులు రాక పిల్లలు బాధపడుతుండ్రు. ఎందులో కరెక్ట్ ఉన్నావు నువ్వు? ఎందులో కరెక్ట్ చేస్తున్నావు? అట్లాంటప్పుడు ఆ కేసీఆర్ ఉండంగా ఎట్లా చేసిండు, మీరు ఎట్లా చేస్తుర్రు అన్నది ప్రతి ఒక్క మనిషికి ఆలోచన ఉంటుంది. అందరు మాట్లాడలేరు, ఎవరి బాధ వాళ్ళు పడతారు. అందుకనే అందరు సమానంగా ఇబ్బంది పడకుండా మెదులుకోవాలి. మీరు వచ్చినా సరే, కేసీఆర్ వచ్చినా సరే, ఇక్కడ మనుషులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ఎవరు వచ్చినా సరే నువ్వు రావద్దని కాదు, నువ్వు కరెక్ట్ మెదులు,
ఉమ్, అధికారంలో ఎవరున్నా కానీ మనకు అవసరం.
కరెక్ట్గా మెదలాలి. రైతులకు ఇబ్బంది లేకుండా, చదువుకున్న పిల్లలకి ఇబ్బంది లేకుండా నువ్వు ఒప్పుకున్న పథకాలను కరెక్ట్గా నెరవేర్చుకున్నావంటే నెక్స్ట్ వచ్చేయడానికి ఆలోచన చేస్తారు.
రెండు రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇస్తా అన్నాడు కదా.
ఏది ఒక చదువుకున్న పిల్లలు ఇప్పుడు బాధపడుకుంటూ ఉంటుండ్రు,
ఉమ్,
అది పది కూడా ఇయ్యరు.
ఎట్లా కరెక్ట్ ఉన్నారని
ఒక రెండు లక్షలు కాదు, ఒక పది లక్షలు కూడా ఇయ్యను, ఒక పది.
అంటే కేసీఆర్ ఉద్యోగ ఉద్యోగాలు కూడా కేసీఆర్ అంటే అవినీతి చేసిన అంటే పథకాలు.
తన మెదులుకున్నాడు, మొత్తం మెదులుకున్నాడు అని అంటలేము. కానీ మీరు వచ్చినాకనన్నా ఇంకా ఇబ్బందులు ఎక్కువైతున్నాయి. ఒక మాట ఇచ్చినప్పుడు ఆయన ఒక వంతు చెప్తే మీరు రెండో వంతు చెప్పిండ్రు, ఆ రెండో వంతుల సగం అన్న జరుగుతలేదు. అది అది కరెక్ట్. ఇక ముందు అయినా కానీ ఇప్పుడు ఒక రెండు సంవత్సరాలు నిండలేదు, సంవత్సరంన్నర అవుతుంది, ఇంకో మూడు సంవత్సరాలు చేసేది ఉన్నది కదా. ఇట్లాంటి ఇబ్బందులు మనసులకు కలగకుండా చూసుకోండి, అది బాగుంటుంది.